తిరుపతి లడ్డు అంశంలో నలుగురు అరెస్ట్ అయ్యారు, ఐదు అని చెప్పిందాక బిఆర్ నాయుడు గారు, లేకపోతే ఈనాడు వాళ్ళు, లేకపోతే జనసేన టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు అసలు పెద్ద ఎత్తున మళ్ళీ కూడా వెంకటేశ్వర స్వామి పైన రాజకీయాలు చేసేదానికి, ఆయన లడ్డు ప్రసాదం పైన రాజకీయాలు చేసేదానికి సిద్ధపడినందుకు నిజంగా బాధ కలుగుతూ ఉంది. వాస్తవాలు తెలియజేయండి, వాస్తవాలు తెలియజేయండి. జరిగిందేంటి, జరగాల్సిందేంటి? అసలు మీరు చేస్తున్నది ఈ దుష్ప్రచారానికి భక్తుల మనోభావాలు గతంలో దెబ్బతిన్నట్టు మళ్ళీ ఇప్పుడు దెబ్బతినవా? ఎందుకు దీంట్లో రాజకీయాలు చొప్పిస్తూ ఉన్నారు? కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశం, సుప్రీంకోర్టు తీర్పుకు కూడా మీరు గౌరవం ఇవ్వట్లేదు. దయచేసి దీంట్లో వాస్తవాలు తెలియజేసేలా చేయండి. ఒక్కసారి ఎన్డీటీవీ ఆర్టికల్ చూడండి. జస్ట్ సేయింగ్ that ఈ అరెస్టు సంబంధించి there were irregularities in obtaining tenders is not is not the same as saying that adulterated ghee was supplied. అంటే ఇప్పుడు అరెస్ట్ అయింది టెండర్ ప్రక్రియలో, టెండర్లో ఇర్రెగ్యులారిటీస్ చోటు చేసుకున్నాయి, అందుకని అరెస్ట్ చేశారు. ఏంటి ఐదని చూస్తే టీటీడీ నామ్స్ ఏంటి అంటే కేవలం ఒక కంపెనీ ఇంత మొత్తంలో సామర్థ్యంలో సరఫరా చేసే కంపెనీకి వాళ్ళు ఇవ్వగలుగుతారు. ఆ సబ్ కంపెనీలు ఇవన్నీ టీటీడీకి సంబంధం లేదు. ఇక్కడ విషయం ఏంటి, ఈ ఏఆర్ డైరీ పేరు పెట్టి ఇంకొకటి వచ్చేసరికి ఈ ఏఆర్ డైరీ పేరుతో టెండర్ వేసింది. ఇప్పుడు ఏఆర్ డైరీ ప్రతినిధులు వీళ్ళందరూ బ్యాక్ ఎండ్లో మేము ఇంత మొత్తం కలిపి టీటీడీకి సరఫరా చేస్తామనే ఇష్యూ మీద ఎలా చేస్తారు? టీటీడీ నామ్స్ పాటించకుండా టెండర్లు అనేది ఒకటే వేయాలి కదా, మీ దగ్గర అంత శక్తి సామర్థ్యం లేనప్పుడు ఎలా వేస్తారు అనే ఇష్యూ మీద అరెస్ట్ చేశారు. అంతేగాని ఇక్కడ ఏదో జరిగింది, ఇక్కడ ఏదో జరిగిందని అయితే కాదు. ఇక్కడ పూర్తి స్థాయిలో నెయ్యి అనేది అడల్ట్రేషన్ జరిగిందని మాత్రం కాదు. ఇదే కేవలం మీరు దుష్ప్రచారం చేయొద్దు. మళ్ళీ ఇంకో చెప్తున్నాను, ఈ దీనికి సంబంధించి ఒకసారి టీవీ నైన్ ఆర్టికల్ కూడా, టీవీ నైన్ చిన్న వీడియో ఫొటోస్గా చూడండి. దయచేసి వాస్తవాలు తెలియజేయండి.
డైరీ పేరుతో నెయ్యి సరఫరా టెండర్స్ దక్కించుకున్నారు వైష్ణవి డైరీ ప్రతినిధులు. ఏఆర్ డైరీ పేరు ముందు పెట్టి తప్పుడు డాక్యుమెంట్స్, సీళ్లు ఉపయోగించి టెండర్ కథ నడిపింది వైష్ణవి డైరీ. ఈ క్రమంలో రూర్కీలోని భోలే బాబా దగ్గర నెయ్యి తెప్పించినట్టుగా వైష్ణవి డైరీ దొంగ రికార్డ్ సృష్టించినట్టు విచారణలో వెలుగు చూసింది. అసలు భోలే బాబా డైరీకి ఇంత మొత్తంలో నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదని వివరణ విచారణ అధికారులు తేల్చారు. అక్రమాలను గుర్తించిన దర్యాప్తు బృందం మూడు డైరీలకు చెందిన నలుగురిని అరెస్ట్ చేసింది. డైరీ.
ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమైందా? నెయ్యిలో ఎటువంటి తప్పులు జరగలేదు.
టెండర్ల విషయంలో మీరు ఎలా అనేది టీటీడీని పూర్తి స్థాయిలో మీరు ఇబ్బంది పెట్టేదాన్ని చేస్తారు. ఫేక్ అనేది ఎలా చేస్తారు? టెండర్లు అనేవి టీటీడీ ఒక కంపెనీకి ఇచ్చేసింది, దాన్ని మీరు ఎలాగే ఇంతమంది చేయగలుగుతారు అనే ఆ ఇష్యూ మీద అరెస్ట్ చేసింది. అంటే ఏఆర్ డైరీకి ఇంకొకరు సప్లై చేశారనుకోండి, దాని మీద బేస్ అయిపోయింది. మామూలుగా టీటీడీకి ఎవరైనా నెయ్యి సప్లై చేసేవాళ్ళు కొంతమంది భక్తితో సప్లై చేస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఏమన్నా భక్తి భక్తితో సప్లై చేశారా లేకపోతే ఏం జరిగింది అయ్యే దాని మీద విచారణ కొనసాగుతుంది. దయచేసి కొద్దిగా ఆపుకోండి ఆత్రం. ఏం జరగల, నెయ్యికి సంబంధించి ఏ ఇష్యూ కూడా బయటకు వచ్చిన దాఖలాలు కనపడట్లా. ఇంకా ఏం జరిగిందనే దాన్ని కూడా ఏం చెప్పలా. కొద్దిగా ఎంత అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది దుష్ప్రచారం ఆపండి, ఆపండి. టెండర్లు అనేది ఏఆర్ డైరీ పేరు మీద వీళ్ళు వేయటం అనే దాని మీద ఇష్యూ అది. ఇప్పుడు అంటే వీళ్ళు ఎలా టెండర్లు అనే దాంట్లో పాల్గొంటారు, లేకపోతే ఎలా వాళ్ళ దాంట్లో యాడ్ అవుతారు అనే ఇష్యూ మీద నడుస్తుంది. అంతేగాని నెయ్యి అనేది అడల్ట్రేషన్ జరగలేదు, ఇంకా దాన్ని పూర్తిగా విచారణ ఇంకా కొనసాగుతుంది. పూర్తిగా దీనికి మాత్రం ఏదైనా కానీ ముందు జాగ్రత్తగా దేవుడితో ఆడుకుంటున్నారు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి.